చెప్పు ఈ విధంగా అని కూడా చెప్పారట. అంటే ఇది క్లియర్గా ఇదేదో ఇన్సిడెంట్, ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ కాదు. Is a is a very big conspiracy against India's unity. భారతదేశ ఐక్యత, సమగ్రత, సార్వభౌమాధికారం పైన విదేశీ ప్రేరేపిత, పాక్ ప్రేరేపిత తీవ్రవాదుల కుట్ర ఇది. ఇండియాస్ యూనిటీ, ఇంటెగ్రిటీ అండ్ మీకు సావర్నిటీ పైన దాడి. అందువల్ల ఇది ఒక కేవలం ఒక ఇన్సిడెంట్గా చూడకూడదు, ఒక ప్రాసెస్గా చూడాలి. ఇందులో కాన్స్పిరసీ యాంగిల్ ఏంటంటే కశ్మీర్ is unsettled, కశ్మీర్ను ఇంకా వివాదమే, కశ్మీర్ ఇంకా పరిష్కారం కాలేదు. కశ్మీర్ ఇంటగ్రేషన్ విత్ ఇండియా, భారతదేశంలో కశ్మీర్ సంపూర్ణంగా అంతర్భాగమైంది అని మనం చెప్తున్న నరేటివ్ను పంక్చర్ చేయాలన్నది ఒక ఉద్దేశం. దీనికి ఆరవది పాకిస్తాన్లో జరుగుతున్న అంతర్గత పరిస్థితులు. ఎలా మీకు బెలూచిస్తాన్ పాకిస్తాన్ భూభాగంలో నలభై నాలుగు శాతం వర్మ, forty four percent of area, దాదాపు సగం భూభాగం. మనం చూస్తున్న ఇటీవల పాకిస్తాన్లో ఒక ట్రైన్ని హైజాక్ చేసి బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ దాడి చేశారు. తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళు మీకు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో పాకిస్తాన్ బలగాలపైన దాడులు చేస్తున్నారు. ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లను పాకిస్తాన్ సృష్టిస్తే ఇలా పాకిస్తాన్కు తాలిబాన్కు పడతలేదు. ఆ రెండు పాక్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య ఉన్న డురాండ్ లైన్ అంటారు, దాన్ని సరిహద్దుగా ప్రకటించండి అని పాకిస్తాన్ చెప్తుంటే ఆఫ్ఘనిస్తాన్ వినడం లేదు. సో అక్కడ సరిహద్దులు అటు ఇటు ఉన్న పష్తూన్ జాతిని విడగొట్టమంటున్నారు. సో అందువల్ల పాకిస్తాన్లో ఇవాళ ఉన్న పరిస్థితి నిన్న కాక మొన్న చూసాం మనం. సింధ్ ప్రాంతంలో మీకు హిందూ మినిస్టర్, పాకిస్తాన్ క్యాబినెట్లో ఉన్న ఏకైక హిందూ మంత్రి పర్యటిస్తుంటే ఆయన పైన దాడి జరిగింది. ఎందుకు దాడి జరిగింది? పంజాబ్ ప్రావిన్స్లో కడుతున్న ఒక డ్యాముల వల్ల సింధ్ ప్రాంతంలో మాకు నీళ్లు రావు అన్నది ఇష్యూ. ఆ ఇష్యూకి మతానికి ఏం సంబంధం? అది సెక్యులర్ ఇష్యూ కదా. కానీ ఆ ఇష్యూను కూడా హిందూ మినిస్టర్ని టార్గెట్ చేయడం ద్వారా దాన్ని డైవర్ట్ చేయడం. అంటే పాకిస్తాన్ ఇవాళ ఆర్థిక పరిస్థితి ఏంటి? పాక్ ప్రైమ్ మినిస్టర్ చెప్పాడు, మేము బిచ్చ పాత్ర పట్టుకొని వెళ్తున్నట్లుంది మా పరిస్థితి, మిత్రదేశాల దగ్గరికి వెళ్ళి సాయం చేయమన్నా మమ్మల్ని బిచ్చగాన్లాగా చూస్తున్నారు అని పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ అన్నటువంటి మాటలు. సో ఇలాంటి పరిస్థితుల్లో అల్లకల్లోలంగా ఉన్న పాకిస్తాన్లో ప్రజల దృష్టిని మరల్చడం ద్వారా, భారత వ్యతిరేకతను పెంచడం ద్వారా అక్కడ పబ్బం గడుపుకోవాలనుకునే పాక్ పాలక వర్గాల కుట్ర కూడా ఇందులో మనకు కనబడుతుంది. అందువల్ల ఇది ఒక లార్జర్ కాన్స్పిరసీగా చూడాలి, ఐసోలేటెడ్ ఇన్సిడెంట్గా చూడకూడదు.
ఇప్పుడు భారత్ ముందున్న లక్ష్యం ఏంటి?
వెల్, భారతదేశం ముందున్న లక్ష్యం మరింతగా ముఖ్యంగా తీవ్రవాదులు విజయం సాధించకూడదు. తీవ్రవాదులు విజయం సాధించకూడదంటే ప్రభుత్వము, ప్రజలు చేయాల్సిన పని ఏంటి? ఒకటి, ప్రభుత్వం ప్రభుత్వం అమర్నాథ్ యాత్ర సాఫీగా జరిగేలా సంపూర్ణమైన భద్రతా ఏర్పాట్లు చేయాలి, చేస్తుంది కూడా. ఆల్రెడీ ప్రధానమంత్రి సౌదీ అరేబియా నుంచి హోంమంత్రిని ఆదేశించాడు. హోంమంత్రి చాలా హై లెవెల్ రివ్యూ మీటింగ్ ఢిల్లీలో హాజరై జరిపారు. దీనికి intelligence bureau chief, home secretary చాలామంది వచ్చారు. బిఎస్ఎఫ్ ఎయిర్క్రాఫ్ట్లో ఇప్పుడు నేను మాట్లాడుతున్న సమయంలో శ్రీనగర్లో దిగారు. సో అక్కడ ముఖ్యమంత్రి ఇతర అధికారులతో చర్చలు జరుపుతున్నారు. సో చాలా ఇమీడియట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సెక్యూరిటీని బీఫప్ చేసి అమర్నాథ్ యాత్రకు ఆటంకం జరగకుండా పునః భక్తులకు ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం. ఆల్రెడీ పహల్గాం మొత్తం వెకేట్ చేయించారు. నిన్నటిదాకా పహల్గాంలో రూమ్ దొరకడం కష్టంగా ఉండే, అంతమంది పర్యాటకులు. సో ఇవాళ పరిస్థితి ఏంటి? పహల్గాం మొత్తాన్ని ఒకవైపు పర్యాటకులే ఖాళీ చేశారు, మరోవైపు సెక్యూరిటీ ఫోర్స్ కూడా ఖాళీ చేశారు. ఎందుకంటే ఈ ముగ్గురు తీవ్రవాదులు ఈ దుర్మార్గానికి పాల్పడి ఆ ముగ్గురు అక్కడే ఉన్నారు. ఆ దరిద్రులు మళ్ళీ ఎవరిపైనైనా మళ్ళీ దాడి చేయవచ్చు కనుక ముందు ఆ ముగ్గురిని అంతం చేయడం లక్ష్యం కనుక, ఆ ముగ్గురిని అంతం చేసే లక్ష్యంలో సెక్యూరిటీ ఫోర్స్ పనిచేస్తున్నాయి కనుక మళ్ళీ ఒక ఇన్సిడెంట్ జరగకుండా టూరిస్టులందరినీ ఖాళీ చేశారు. సో ప్రభుత్వం ఈ సెక్యూరిటీని బీఫప్ చేయడము ద్వారా నార్మల్సీని క్రియేట్ చేయడం. తీవ్రవాదుల లక్ష్యం ఎప్పుడైనా ఉంటుంది ఏంటంటే పరిస్థితులు నార్మల్ కాకూడదు అని కోరుకుంటారు. పరిస్థితులు నార్మల్గా మార్చడమే తీవ్రవాదుల పైన మొదటి దాడి. ఇది.